అందులో కొన్ని అంశాలకు సంబంధించి కేసీఆర్ గారిని, అదేవిధంగా వారి కుమారుడు నిన్న వారు తిరిగినటువంటి సిరిసిల్ల నియోజకవర్గ శాసనసభ్యుడు మంత్రి, సూటిగా మీ ద్వారా అడుగుతా ఉన్నాం. నిజంగా మీకు చేతనైతే 10 సంవత్సరాలు మాజీ ముఖ్యమంత్రిగా మీ అత్తగారు లేనటువంటి కుదురుపాకలో మేము ఎక్కడ కూడా ఏ ఇబ్బంది పెట్టాం, స్వేచ్ఛగా మీరు కట్టకు అటుపక్క నిల్చున్నారు, మేము ఇటుపక్క నిల్చుంటాం, ప్రజలు ఏ పక్షం నిల్చుంటారో ఒకసారి చూద్దామా అని అడుగుతా ఉన్నాం. కనీసం అత్తగారి ఊరు అయినటువంటి మిడ్మానేరు ముంపు గ్రామాల ప్రజల్ని కూడా పరిష్కరించలేని అసమర్థులు మీరు. అందుకు సంబంధించి అనేక ఉద్యమాలు చేసినటువంటి పరిస్థితులలో పోలీసుల పహారాలకు పోయినటువంటి మీరు ఇవాళ కూడా మీరు తిరగడానికి మీరు స్వేచ్ఛనిస్తాను. మేము చెప్పిన ఎన్నడూ కూడా ప్రజాస్వామ్యంలో బాధ్యత గల ప్రతిపక్షంగా శాసనసభకు రావాలి, క్షేత్రంలో కూడా ప్రజల సమస్యల్ని చూపెట్టాలి. కానీ భాష అసహనమైనటువంటి భాషను చూస్తూ ఉంటుంటే యువకులు మేము మాట్లాడితే ఎక్కడ తలపెట్టుకుంటారో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇలా అడుగుతా ఉన్న మిషన్ భగీరథ లేదా మిషన్ కాకతీయ. మేము వచ్చినాక వర్షాకాలం సీజన్ రాలే, చెరువులు కలకలలాడుతా ఉన్నాయి. మొత్తం కాకతీయ గొలుసు చెరువులతోటి 40,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తీస్తే నీళ్ళు ఏమైనా మరి విదేశాలకు పంపినాం మేము. నీళ్ళు ఏమైనా పాస్పోర్ట్ లేక మీరు జనం అమ్మినట్టు ఏమైనా నీళ్ళు? ఇవాళ అసహనంతో ముఖ్యమంత్రి శాశ్వత ఎవరు కాదు. ఆయనకున్న కారణం ఇంకొకటి, కొడుకు మంత్రి దిగిపోయే, నేను ముఖ్యమంత్రి దిగిపోతే ఆయన అసహనంతో కరీంనగర్ పోగానే అంతకుముందున్న రాజరికము, ఆడంబరము, అటహాసము కన్నడ గోయాలకు ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు. టెక్స్టైల్ సంబంధించి
ఎందుకు ఊరికే
4 ఏళ్ల కింద మొత్తం సిరిసిల్ల చేనేత కార్మికులను ఇంటికి భోజనానికి పిలిచి చెప్పినటువంటి ఒక్క మాట అమలు చేస్తే మేమేం మాట్లాడుతాం, ఏం చెప్తే దాన్ని మేము తిట్టినా కొట్టినా పడతాం.
డబ్బు పాడుగాను ఊరికే.
50,000 తొక్కుకుంటూ అవుతాను కదా, అదేం అవసరం లే, నువ్వేం చెప్తా తింటాం. Work to owner, work to వాళ్ళకు సంబంధించిన ఒక పనులు చేసినామా? సిరిసిల్ల చేనేత కార్మికులకు సంబంధించి ఇలా మా ప్రభుత్వం అనేక సందర్భాల్లో ఒక బతుకమ్మ చీర లేకపోతే ఇలా మేము వాళ్ళందరినీ కడుపు కొట్టినట్ట.
అదే 9-10 మందికి సంబంధించిన వ్యవహారం కాకుండా ఈరోజు ఓన్లీ సిరిసిల్ల కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి చేనేత కార్మికుడికి ఉపాధి కలిగే విధంగా టెస్కో ద్వారా వస్త్రాలను కొనాలి, వాళ్ళు చేసేటువంటి బట్టలను కొనాలని ఆదేశాలు ఇచ్చినాం. వాళ్ళు ఎంత ఉత్పత్తి చేస్తే అంత టెస్కో ద్వారా కొని ప్రభుత్వ అవసరాలు అనేక పాఠశాలలకు సంబంధించుకోవచ్చు, వివిధ సంస్థలకు సంబంధించినటువంటి దాన్ని ఉపయోగించడానికి చర్యలు తీసుకుంటే పాత బకాయిలు మరి అంత పెద్ద మొగోడైతే ఎందుకు డబ్బులు చెల్లించారు? పాత మేమే కొత్తగా బకాయిలు పెట్టలే. ఇలా సిరిసిల్ల చేనేత అన్నల దగ్గర ఉన్నటువంటి బకాయి మీరు పెట్టినటువంటి పాపమే కదా. అందుకే ఇలా మళ్ళీ మళ్ళీ చెప్తాను, దయచేసి అసహనంగా ఆయన కొడుకు మంత్రి దిగిపోయింది, ఎవరు లేరు. ఆ లోక్సభ నుంచి ఇద్దరు ఎస్సీలం ఇద్దరు బీసీలం ఎమ్మెల్యేలు అయినాం, బరదాష్ అయితే లేదు ఆయనకు. మొన్న ఆయన కొడుకు అన్నాడు బట్టలు కూడా తీస్తామన్నాడు. ఈయన అంటున్నాడు కుక్కల కొడుకులారా, లత్కోరు చవటల్లారా, దద్దమలారా. ఎవరిని మొత్తం సమాజంలో ఉన్నటువంటి అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న ఇద్దరు ఎస్సీ ఇద్దరు బీసీ ఎమ్మెల్యేలు తిడుతున్నావా? ఎవరు తిట్టదలుచుకున్నావు? ఒళ్ళు నాలుగు దగ్గర పెట్టుకోలేదా? అక్కడ ఉన్నటువంటి చేనేత కార్మికులకు ఏం చేశారు? మేము చేనేత కార్మికులకు 2004లో అధికారంలో వచ్చిన నేను మార్కెట్ చైర్మన్, మీకు తెలుసు. ఆ రోజు ఏ విధంగా అక్కడ ఉన్నటువంటి మహిళలకు స్వయంగా చేయూతనిచ్చి అక్కడ ఒక ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్మెంట్, ఆత్మహత్యలు నివారించగలిగిన ఇలా అక్కడ ఉండబడేటువంటి వాళ్ళందరూ కూడా అనేక అవకాశాలు కల్పించినాం. ఇలా మళ్ళీ మీరు వస్త్ర సంక్షోభాన్ని సృష్టించింది మీరు. ఏమాత్రం అభివృద్ధి చేయకుండా ఒక బతుకమ్మ చీర అలవాటు చేసి ఇక వేరే పని చేయకుండా ఉండే చేసినటువంటి మీరు ఇలా మాట్లాడతారు. అందుకే మళ్ళీ మరొకసారి క్షేత్రస్థాయిలో ఇంకా రేపటి నుంచి ఫీల్డ్ మీద ఉంటాం. రండి, 50,000 మంది మమ్మల్ని దొరుకుతావా, మేము మిమ్మల్ని దొరుకుతావా చూసుకుందా రమ్మని అంటావునా. ఇలా రైతులకు సంబంధించి మేము ఆనాడు అప్పర్ మానేరు నిర్మాణం జరగలేదని తెలంగాణ కాంగ్రెస్ ప్రాజెక్టుల బాట పడితేనేమో ఎక్కడికక్కడ నియంతృత్వంగా అరెస్ట్ చేసినాం, ఇలా మేము స్వేచ్ఛనిస్తున్నాం. అట్లనే శాసనసభ కూడా రా, ఇరిగేషన్ మీద గౌరవ మంత్రి గారు చర్చ పెట్టిండ్రు, మళ్ళీ రా ఈ ఎన్నికలైన తర్వాత చర్చ పెడదామంటే అది చేతగాక 4 నెలల తర్వాత బయటకు వచ్చి ఏదో గొప్ప పని చేస్తున్నట్టుగా కాళేశ్వరం గింత అయింది. ఇక అనగా రచ్చ రచ్చ, ఏం రచ్చ రచ్చ, ఏం చేస్తావు రచ్చ రచ్చ? దా కరీంనగర్ లోక్సభలో నువ్వు కూడా 5 ఏళ్ళు ఎంపీ, నేను కూడా 5 ఏళ్ళు ఎంపీ, ఏం చర్చ చేసినావు చూద్దాం దా, ఏం రచ్చ చేస్తావు రమ్మని అడుగుతాను, సవాల్ చేస్తాను. ఒక ఎన్ఎస్సీ మాజీ నాయకుడిగా ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మేమందరం పార్లమెంటులో లేకపోతే రచ్చ నువ్వు చేసినావా? ఏం రచ్చ మాటలకే.
జరిగొట్టంత పెరిగి అది సాగుతుంది. అట్లా ఆ విధంగా మాటలకి పరిమితమై మచ్చల పహల్వాన్గా మారకు, పిట్టల దొరగా మారకు.